ఏమైంది? ఒక్కటే నిమిషం ఫోటో. కొంచెం బ్యాక్ రండి, కొంచెం బ్యాక్, కొంచెం అన్న.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఈడీ జాయింట్ డైరెక్టర్ని కలిసి ఒక ఫిర్యాదు చేసి రావడం జరిగింది. ఫిర్యాదు సారాంశం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నా పైన బీఆర్ఎస్ ఒక ఎమ్మెల్సీని తీసుకొచ్చి ఎంపీ క్యాండిడేట్గా పోటీలోకి దింపింది. ఎవరా ఎమ్మెల్సీ, ఆయన చరిత్ర ఏంది అనే విషయానికి వచ్చినప్పుడు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో crime number two forty three అని ఒక కేసును రిజిస్టర్ చేసి టెలిఫోన్ ట్యాపింగ్ని పోలీస్ మిత్రులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఈ కేసులో నాలుగో ముద్దాయిగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు అనేటువంటి మాజీ డీసీపీ పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలం, పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో రాధాకిషన్ రావు గారు అనేటువంటి టాస్క్ ఫోర్స్ డీసీపీ ఏం చెప్పిండంటే, తాను తెల్లాపూర్లో ఉన్న రాజపుష్ప ఆఫీస్కి వెళ్ళి వెంకట్రామరెడ్డి ఇంటికి వెళ్ళి అక్కడ వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ నుంచి ఒక ఎస్ఐని అక్కడ డిప్యూట్ చేసిన అని, ఒక బొలేరో వాహనాన్ని అక్కడ డిప్యూట్ చేసిన అని, కొన్ని సందర్భాల్లో రాజపుష్ప ఇన్స్ట్రక్షన్స్ మేరకు డబ్బులు తీసుకుపోయి జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్ లోపల పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్కి ఈ డబ్బులు అందజేసినాను అని చెప్పి చాలా స్పష్టంగా రాధాకిషన్ రావు అనేటువంటి మాజీ డీసీపీ పోలీసులకు ఇచ్చినటువంటి కన్ఫెషన్లో, ఎనిమిది పేజీల కన్ఫెషన్లో రిమాండ్ కేసు డైరీలో పేజీ నెంబర్ సిక్స్ సిక్స్లో చాలా స్పష్టంగా చెప్తారు. ఏ ఫోర్ అంటే రాధాకిషన్ రావు గారు చెప్పారు, Venkatramareddy M L C from B R S party నుంచి నేను డబ్బులు తీసుకుపోయి అందరికీ సబ్మిట్ చేసిన అని చెప్పి చెప్పినాడు. అందుకని నేను ఈరోజు ఈడీకి ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ నమోదయ్యింది, కేసు నమోదయ్యింది, ముద్దాయిలు అరెస్ట్ అయినారు, జైలుకు పోయినారు, ఇంకొంతమంది జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. రాధాకిషన్ రావుని రెండోసారి పోలీసు వాళ్ళు మళ్ళీ కస్టడీలోకి తీసుకొని విచారణ జరుపుతున్నారు. ఈ రాధాకిషన్ రావు గారు చెప్పినటువంటి మాటనే వెంకట్రామరెడ్డి అనేటువంటి ఎమ్మెల్సీ రాజపుష్ప అనేటువంటి జాయింట్ ఫ్యామిలీ వెంచర్లోంచి డబ్బులు ఇచ్చేసినాడు, ఓటర్లకి డబ్బులు పంచేందుకు పంపినాడని స్పష్టంగా రాధాకిషన్ రావు గారి కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఉంది. కాబట్టి నేనేం రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఈడీనంటే, కోట్ల రూపాయలు, ఒకసారి కోటి, ఇంకోసారి కోటి, ఇంకోసారి కోటి, ఇట్లా కోట్లాది రూపాయల్ని తీసుకుపోయి రాజపుష్ప కంపెనీని రిప్రజెంట్ చేస్తున్నటువంటి వెంకట్రామరెడ్డి అనే అతను మనీ లాండరింగ్ పాల్పడ్డాడు.
ఇది Raghunandan Rao చెప్తే రాజకీయ ఆరోపణ అవుతుంది, ఇది చెప్పింది రాధాకిషన్ రావు గారని టాస్క్ ఫోర్స్ డీసీపీ చెప్పినాడు. కాబట్టి రాధాకిషన్ రావు గారి కన్ఫెషన్ని ఆధారంగా చేసుకొని వెంకట్రామిరెడ్డి అనేటువంటి ఎమ్మెల్సీ మీద కేసు నమోదు చేసి మనీ లాండరింగ్ కేసు లోపల ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాలని నేను ఈడీ జాయింట్ డైరెక్టర్ గారిని కలిసి ఈ ఆధారాలన్నీ కూడా వారికి అందజేయడం జరిగింది. బాగా జరుగుతుందని, ఇన్వెస్టిగేషన్ ప్రారంభమవుతుందని, అధికారులు సహకరిస్తారని సంపూర్ణమైనటువంటి విశ్వాసం నాకుంది. Hope for the best. Thank you. Thank you sir.